విద్యార్థులకు కొలికపూడి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరూ కూడా దయచేసి భోజనం చేసిన వాళ్ళందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సంవత్సరాలుగా వైకాపా అవినీతి అరాచకాలపై ప్రసార మాధ్యమాలతో పాటు రోడ్ల పైన కూడా తన నిరసన వ్యక్తం చేయటమే కాకుండా ఒక విప్లవకారుడిగా విజృంభించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో రావటానికి తన వంతు పాత్రని నిర్విరామంగా పోషించిన నా ప్రియ మిత్రుడు, మరి నాకు 25 సంవత్సరాల నుంచి మా ఇద్దరికి ఎంతో అనుబంధం గల సంబంధం. అట్లాంటి కొలికపూడి శ్రీనివాస్ గారు నిజంగా ఎమ్మెల్యే కావటం మనందరి అదృష్టం. ఆయన మన అందరి గొంతుక, ప్రజల గొంతుక. పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఏదున్నా సమస్యల మీద వ్యక్తులు ఎవరైనా నష్టపోతే అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాల తరపున తన గొంతును వినిపించే ఏకైక వ్యక్తి కొలికపూడి శ్రీనివాస్ గారు. ఈ సందర్భంగా ఎన్నో పనులున్నప్పటికీ కూడా నేను అడిగిన వెంటనే ఒప్పుకొని నా జన్మదిన వేడుకల్లో పాలు పంచుకోవటానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మొన్న మన ప్రభుత్వం ఏర్పడేంత వరకు పొద్దున్నే ఏ పేపర్ తీసినా గుంటూరు జిల్లా వార్తలు చూడంగానే ప్రతిరోజు ఏదో ఒక సమస్య మీద ఎవరో ఒక నాయకుడిని అరెస్ట్ చేసి గుంటూరు తీసుకొస్తే సిఐడి ఆఫీస్ దగ్గర ఆ నాయకుడి కోసం ఒక వ్యక్తి కనిపించేవాడు 5 సంవత్సరాల పాటు. ఎవరు అంటే ఆయన ఏమైనా గతంలో ఎమ్మెల్యే పదవి చేశాడా, మంత్రి పదవి చేశాడా, లేదా ఏమైనా అధికారం అనుభవించాడా అంటే ఏమీ లేదు.
పార్టీ ఇబ్బందుల్లో ఉన్న రోజు కార్యకర్తలకి ధైర్యం ఇవ్వటం కోసం, కార్యకర్తలకి పార్టీ తరఫున భరోసా ఇవ్వటం కోసం ఒక పక్క గుంటూరులో, మరో పక్క రాష్ట్ర కార్యాలయంలో ఎక్కడ ఏ సందర్భంలో ఎలా అవసరమైతే అలా నిలబడ్డ ఒకే ఒక్క నాయకుడు కనపర్తి శ్రీనివాసరావు గారు. ఆయన భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు చేపట్టాలని, వచ్చే పుట్టినరోజు సమయానికి ఆయన ప్రభుత్వంలో భాగమై ఉండాలని కోరుకుంటూ, ఆయన ప్రభుత్వంలో ఉండాలని కోరుకుంటూ, అది కూడా త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీస్సులతో కనపర్తి శ్రీనివాసరావు గారి కష్టానికి ఫలితం మనందరం చూడాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా సీనన్నను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.